ఎనిమిదో వాడు దావీదు. ముఖ్యంగా దావీదు తన తండ్రి యొక్క గొర్రెలను ప్రతి దినము మేపుకుంటూ అరణ్యంలో వెళ్తూ ఉండేవాడు. అంటే అరణ్య అరణ్యంలో తన జీవితాన్ని ఎక్కువ గడిపేవాడు గొర్రెలతో. అయితే తన గురించి రాయబడిన మాట ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథము పదహారు అధ్యాయము పద్దెనిమిది వచనం మనం చూసినట్లయితే ప్రియులారా, దావీదుని గురించి కొన్ని విషయాలు మనం ఇక్కడ చెప్పబడుతుంది. సమూయేలు రాసిన మొదటి గ్రంథము పదహారు అధ్యాయము పద్దెనిమిది వచనం, చిత్తగించుము, బెత్లెహేమీయుడైన యెషయా కుమారులలో ఒకడు చూసితిని, అతడు చమత్కారంగా వాయింపగలడు, అతడు బహుశూరుడు, యుద్ధశాలియు, మాట నేర్పరియు, రూప రూపశనై ఉన్నాడు. ముఖ్యంగా దావీదు యొక్క గుణగణాల గురించి చెప్తూ భక్తుడు ఏమన్నాడంటే, యెషయా కుమారులు ఒకడు. అయితే ఆయనకి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్, అతడు సితార చమత్కారంగా వాయించగలడు వాయించగలడు. అలాగే అతడు బాహుశూరుడు, అలాగే యుద్ధశూరుడు, అలాగే మాట నేర్పరి, అలాగే రూపసి అంటే చక్కని రూపం రూపం గల గలవాడే ఉన్నాడు. ప్రియుల ప్రియులరా, ముఖ్యంగా ధైర్యం ధైర్య ధైర్యవంతుడు అనే మాట గురించి చూసినట్లయితే కొన్ని జీన్స్ పరంగా ధైర్యం ఉంటుందండి. ధైర్యం ఏ విషయంలో ఏ విషయంలో అయినా కానీ ధైర్యం వెళ్ళడానికి అంటే జీన్స్ అంటే తండ్రి తాతల ముత్తాతల తరాల మేము తరాల వారీగా వస్తుంది ఒక పక్క. రెండోది, తనున్న ప్రదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు అనుగుణంగా ఒక వ్యక్తి ధైర్యంగా ధైర్యంగా మార మారడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దావీదు ఆయన జీవితం ఒంటరి జీవితం. ఆ ఒంటరి జీవితంలో ఎప్పుడు కూడా గొర్రెలు మేపేవాడు. అయితే ఇప్పుడు ఒంటరిగా ఉన్నటువంటి ఆయనకి ఎవరు తోడుకున్నాడంటే ఒకసారి ఆ మాట చూడండి. ఆ ఆ పదహారు అధ్యాయంలో పదహారు అధ్యాయము పద్దెనిమిది వచనం చూసినట్లయితే, యెహోవా వానికి తోడుగా ఉన్నాను ఉన్నాడు. అంటే దేవుడు దేవుని యొక్క తోడు ఉండి నిజంగా దావీదు దేవునికి ఎల్లప్పుడూ కూడా చక్కగా లోబడి ఉండేవాడు, దైవభక్తి ఉండేది. ముఖ్యంగా కీర్తన పాడుకుంటూ ఉండేవాడు.
దావీదు గురించి ముఖ్యంగా మనం చూసినట్లయితే అతడు బహుశూరుడు, అంటే యుద్ధశూరుడు, ధై ధైర్యవంతుడు అనే మాటలు మనం మనం వింటున్నాం. యుద్ధ ముఖ్యంగా ఎలాగా నేర్చుకున్నాడంటే ఎలా నేర్చుకున్నాడంటే ప్రియులారా, దావీదు తన గొర్రెలను అంటే తండ్రి యొక్క తండ్రి యొక్క యెష్షయి యొక్క గొర్రెలు మేపుతున్నప్పుడు ఒక సందర్భంలో కొదమసింహం వచ్చిందండి. నిజంగా కొదమసింహాన్ని చూస్తే మనం మనం ఎక్కడ దాని దాని వశమైపోతామని ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతి చెంది తన ప్రాణం రక్షించుకోవడానికి పరిగె పరిగెడతారు. కానీ దావీదు అలా కాదండి. నిజంగా ఆ కొదమసింహంతో దెబ్బలాడి ఆ గొర్రె గొర్రెని నోట్లు పట్టుకుని వెళ్ళిపోతుంటే వెనకాల వెళ్ళి కొదమసింహంతో పరిగెత్తి దెబ్బలాడి దాని నోటి నుంచి ఆ గొర్రె పిల్లల్ని విడిపించాడు. ఇంకొకసారి అలాగే అంటే ముఖ్యంగా యుద్ధం యుద్ధశాలి, మాట నేర్పరి, అలాగే బహుధైర్యం అనేది ముఖ్యంగా దేవుని వలన ఆయన కలిగిందండి. ఈ యవన యవన కాలంలోనే గొలియాతును చంపగల సామర్థ్యం వచ్చిందండి. కాబట్టి దావీదు యొక్క జీవితం మనం చూసినట్లయితే ఇప్పుడు కూడా గొర్రెలు కాచేవాడు. అయితే ఆయనకి రాజు అయిన తర్వాత అంటే రాజు ఒకసారి కీర్తనల గ్రంథం చదువుదాం. కీర్తనలు తొంభై చెప్తాను. ఆ కీర్తన చదివినప్పుడు దావీదు రాసిన కీర్తనలోనే ముఖ్యంగా డెబ్బై ఎనిమిది డెబ్బై నాలుగు వందల తొంభై నాలుగు పేజీ డెబ్బై వచ్చిన చదువుదాం. తన దాసుడైన దావీదును కోరుకుని గొర్రెల దొడ్ల నుండి అతను పిలిపించాడు. పాడి గొర్రెలను వెంబడించడం మాన్పించి తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతను తప్పించాడు. ఆయన యథార్థ హృదయ హృదయుడై వారు పాలించాను. కార్యములు యందు నేర్పరి అయి వారు నడిపించారు. ముఖ్యంగా దావీదు యొక్క జీవితంలో దేవుడు జ్ఞాపకం చేసుకుని దేవుని దేవుడు కోరుకున్నాడండి దావీదు. భయము భక్తిని బట్టి దావీదు కోరుకున్నాడు దేవుడు. కాబట్టి ఇప్పుడు తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల తొట్టుల నుండి ఆయన ఆయన అతను పిలిపించింది. పాడి గొర్రెలను వెంబడించిన మానవ మేపుడికై అతను అతను రప్పించింది. అయితే దావీదుకు రాజైన తర్వాత ఒక చక్కని ఆలోచన వచ్చిందండి. నిజంగా ఎవరికైనా రాని ఆలోచన ఏంటంటే దావీదుకు వచ్చింది. ఆలోచన ఏంటంటే ఒకసారి దినవృత్తాంత గ్రంథంలో మనం చూసినట్లయితే ఆయన యొక్క ఆలోచన ఏంటి అనేది మనకు తెలుస్తుంది. మొదటి దిన దినవృత్తాంతం గ్రంథము పేజీ నెంబర్ నేను చెప్తాను, పదిహేడు అధ్యాయము ప్రియులారా మూడు వందల నలభై తొమ్మిది. మొదటి దినవృత్తాంతం గ్రంథము పదిహేడు అధ్యాయము మొదటి దావీదు తన ఇంట నుండి ప్రవక్త అయిన నాతానును పిలిపించి, నేను దేవదారు నాతో కట్టబడిన నగరంలో నివాసం చేస్తున్నాను, యెహోవా నిబంధన మందసము తెరల చాటున ఉన్నదని చెప్పగా. అంటే ముఖ్యంగా దావీదుకు వచ్చిన మంచి ఆలోచన ఏంటంటే మూడు వందల నలభై తొమ్మిది పేజీ, దేవునికి ఒక మందిరం కట్టాలని ఆలోచన దేవునికి. ఎందుకంటే ఎవరికి రాని ఎవరికి రాని ఆలోచన దావీదుకు వచ్చిందండి. సౌలు నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు, ఆయనకు అటువంటి ఆలోచన ఏం రాలేదు. కానీ దావీదు రాజైన తర్వాత ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, నేనేమో దేవదారు నాతో కట్టిన పట్టణం నా ఇంట్లో చక్కని నివాసం చేస్తున్నాను, నాకు ఇన్ని అన్ని ఇచ్చిన దేవుడు, ఈ సృష్టిని కలిగించిన గొప్ప దేవుడు, అలాగే ఈ సమస్తాన్ని సృష్టించిన గొప్ప దేవుడు నన్ను, అలాగే ఇశ్రాయేలు ప్రజల్ని, ముఖ్యంగా యెరూషలేము పట్టణాన్ని ఇంత చక్కని రీతిగా నిర్మించిన గొప్ప దేవుడు, ఆ దేవుని యొక్క మందసం ఎక్కడుందంటే తెరల చోట్ల గుడారం డేరలో ఉంది. ఎందుకంటే ప్రత్యక్ష గుడారము అప్పుడు మోషే చెప్పిన విధానం బట్టి తెరల చోట్ల ఉండేది. కానీ ఇప్పుడు దా దావీదు ఏమనుకున్నాడంటే, నా దేవుని మందసం మందసం డేరలో ఉంది, నేనైతే చక్కని నివాసంలో ఉన్నాను. నిజంగా అలాంటి ఆలోచన ఎవరికొస్తో చెప్పండి. ఎందుకంటే రాజైనప్పుడు తనకు తానుగా పోగేసుకోవాలి, డబ్బు పోగేసుకోవాలి, లేకపోతే ఇంకోటి ఇంకోటి పోగేసుకోవాలి, నేనే ప్రపంచంలో నెంబర్ వన్గా నెంబర్ టూగా ఉండాలి అని అనుకుంటాడు తప్ప ఏదో ప్రజలకి ఏదో చేయడం తప్ప అందు వందకు వంద శాతం చేసి చేసేవారు ఎవరు లేరు. కానీ దావీదు యొక్క మనసు మనసు ఏంటంటే, నేను నా నా దేవునికి ఒక మందిరం మందిరం కట్టాలి. అయితే ప్రియులారా, ఇప్పుడు కట్టాలని ఆలోచన వచ్చింది, తనకు తానుగా కట్టేయడానికి అవకాశం లేదు.
ఎందుకంటే దేవుని యొక్క నిర్ణయం ఏంటంటే ఆయన రాజు ఉన్నాడు, అప్పటికి ప్రవక్త నాతాను ప్రవక్త ఉన్నాడండి. నాతాను ప్రవక్త పిలిపించి, అంటే నాతాను ప్రవక్తను పిలిపించి ఆయనతో చెప్తున్నాడు దావీదు, అయ్యా నాకు నాకు నా దేవుని దేవునికి ఒక మందిరం కట్టాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను దేవదారు నేను నిర్మించిన ఇంట్లో ఉన్నాను, నా దేవుని యొక్క మనసు మేము గుడారంలో ఉంది, డేరాలో ఉంది అని అంటే, ఇప్పుడు ఆయన కూడా ఓ నువ్వు నువ్వు నీకు ఆలోచన మంచిది కాబట్టి నీ ఆలోచన ప్రకారం చేసి అనడానికి ఆయన కూడా అవకాశం లేదు. ఆయన ఇప్పుడు ఆయన ఆయన ఏం చేయాలంటే దేవునికి మొరపెట్టాలి, దేవునికి ప్రార్థన చేయాలి. అలాగే చూడండి, అది మనం చూసినట్లయితే దావీదు తన ఇంటి నుండి ప్రవక్త అయిన నాతానును పిలిపించి, నేను దేవదారు కట్టబడిన నగరంలో నివాసం చేస్తున్నాను, యెహోవా నిబంధన మందసము తెరల చాటున ఉందని చెప్పగా, నాతాను దేవునికి తోడై ఉన్నాడు, నీ హృదయమందున్న దద్దియు చేయమని చేయమని దావీదు అనెను. అంటే ముఖ్యంగా నాతాను ఏమన్నాడంటే నీ నీ యొక్క ఆలోచన మంచిది అని చెప్పాడు. తర్వాత ఆ రాత్రి చూడండి, ఆ రాత్రి రాత్రి యందు దేవుని యొక్క వాక్కు నాతానుకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లను యెహోవా సెలవిచ్చిందేమనగా, నా నివాసమునకై ఒక ఆలయం కట్టించుట నీ చేత చేత కాదు. ఇశ్రాయేలుల ఇశ్రాయేలును రప్పించిన నాటి నుండి నేటి వరకు నేను ఒక ఇంటిలో నివాసము చేయక నాకు ఒక గుడారంలో ఒక డేరాలో నివాసం చేస్తుంది. నేను ఇశ్రాయేలులందరూ ఇందరి మధ్యను సంచిన కాలమంతయు మీరు నా కొరకు దేవదారు ఆలయం కట్ట కట్టకుంటునే అని నా జనము మేపవలసిందని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలు న్యాయాధిపతుల్లో ఎవరితోనూ నేను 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 ఒక మాటను పలుకు పలుకుతుంటుంది. అంటే దేవుడు నాతో దేవుడు ఏమన్నాడంటే, ఇప్పుడు దావీదు నాకు ఒక ఆలయం కడతానా అన్నాడు. నిజంగా నేను నాటి నుండి నేను అంటే మోషే ప్రత్యక్ష గుడారం నిర్మించే కానుంచి నేను నా యొక్క మందసం డేరలో ఉంది, ఆ డేరలో ఉంది కాబట్టి ఇశ్రాయేలు ప్రజలతో నేను లేకపోతే ఇంకొకరితో నేను ఎప్పుడు కూడా నాకు మందిరం కట్టాలని నేను అడగలేదు, నేను అడగలేదు. అయితే ఇప్పుడు దావీదు కట్టను అంటున్నాడు, దావీదు వల్ల వద్దు, దావీదు వల్ల దావీదు కట్ట కట్టవసరం లేదు. ఎందుకంటే ముఖ్యంగా ఎందుకు దావీదు చేత కట్టాన్ని ఉద్దేశించలేదంటే దేవుడు దావీదు ఎక్కువ యుద్ధాలు చేసి ఆయన చేతులతో రక్తాన్ని చిందించాడు. కాబట్టి తర్వాత ఇలా ఈ విధంగా నాతాను ప్రవక్తతో మాట్లాడినప్పుడు మళ్ళీ ఏమన్నాడంటే చూడండి, పద పన్నెండు వచ్చిన, అతడు నాకు ఒక నాకు ఒక మందిరమును కట్టించిన సొలొమోను ద్వారా నాకు ఒక ఆలయంగా ఆలయం కట్టుకుని కట్టిస్తారు. ఎవరి ద్వారా అంటే దావీదు యొక్క వంశంలో వచ్చినటువంటి సొలొమోను ద్వారా కట్టిస్తారు. కానీ దావీదును దావీదు చేత కట్టించును అని చెప్పడం జరిగింది. అలాగే మనం చూసినట్లయితే ప్రియులారా, ముఖ్యంగా ఇరవై రెండు ఎనిమిది ఇరవై యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చిండు. అంటే దావీదు ఎందుకు దావీదు చేత ఎందుకు దేవుని ఆలయము కట్టొద్దని అన్నాడు అని ఇక్కడ చెప్తున్నాడండి. యెహోవాకు నాకు ప్రత్యక్షం ఇలా సెలవిచ్చాను, నీ విస్తారమైన నీ విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు. నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు, నా సన్నిధిని నీ విస్తారముగా రక్తము నేల మీదకి ఓడిచితివి. నీకు పుట్టబోవు నీ కుమారుడు సమాధానకర్తగా నుండును, చుట్టూ ఉండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతని సమాధానము కలుగజేస్తును. అందువలన అతనికి సొలొమోను అని పేరు పెట్టుదు పెట్టబడును. అతని దినములలో ఇశ్రాయేలుకు సమాధానం సదా సమాధానమును విశ్రాంతి దయచేయును దయచేయుదును. అతడు నా నామమునకు ఒక మందిరము కట్టి కట్టించును. అతడు నాకు కుమారుడైందును, నేను అతను తండ్రినైందును. అంటే ముఖ్యంగా దావీదు వచ్చిన ఆలోచన మంచిదే, కానీ ఆ ఆలయం కట్టడానికి దేవుడు ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకో ఒప్పుకోలేదంటే దావీదు విస్తారమైన యుద్ధాలు చేసి రక్తం చింది చిందింపు చేశాడు. కాబట్టి ఆయన డైరెక్ట్ చెప్పేశాడు. అయితే దావీదు వంశం వచ్చినటువంటి దావీదు కుమారుడు సొలొమోను ద్వారా ఒక మందిరం కట్టిస్తాను. ముఖ్యంగా ఈ నలభై సంవత్సరాలు కూడా ఏక యుద్ధాలండి, ఏక యుద్ధాలు దావీదు యొక్క జీవితం నలభై సంవత్సరాలు. దావీదు దావీదు తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను సొలొమోను జీవితంలో అసలు యుద్ధాలు లేవండి. చక్కగా చక్కని సమాధానం. అసలు ఎప్పుడు ఎక్కడ కూడా యుద్ధాలు లేవు సొలొమోను జీవితంలో. నిజంగా నలభై సంవత్సరాలు యుద్ధం లేకుండా చేయడం అనేది దేవుని వల్ల కలిగింది తప్ప మరి ఎవరి వల్ల కలగలేదు. అందుకే ముందే చెప్పేశాడు, ఆయన జీవితంలో సమాధానం దయచేస్తాను, కాబట్టి నేను ఒక మందిరం కట్టిస్తాను. ఎవరికో ఎవరికి కొరకు కావాలంటే దేవుడైన యెహోవా నా కట్టగలరా? నా కాలు కింద.
ఏ సర్వోన్నతుడు హస్తకృతాలను వెండి పనికి వెండిని, ఇత్తడి పని ఇత్తడి పని ఇత్తలు ఇత్తలు రాయి విశేషంగా సంపాదించింది. ఎంతగా ప్రేమించాడు అంటే దేవుడే కాదండి, ఇంకా మంచి చేత అంటే దీనికి కష్టపడి కష్టపడి సంపాదించి. కాబట్టి చూడండి కాబట్టి చూడండి ప్రియులరా, ఆ ప్రియులరా, ఆ ఈ ఈ సమయంలో దావీదు తన యొక్క ఇష్ట నాకు నాకు మక్కువ అంటే నేను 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 ఇది మనుషుల కొరకు కాదు దేవుని కొరకు అని ప్రియులరా మనం ఏమేం చేయాలో అన్ని కూడా ఒక చోట అన్ని కూడా సిద్ధం చేసి సిద్ధం చేసాడండి. ఎందుకంటే ఆయన కోరుకున్నాడు మందిరం కట్టించాలని. కాబట్టి నా కుమారుడు ద్వారా కట్టబడే మందిరానికి అనేకమైనటువంటి ఆ బహుమతి అంటే బహుమతి దేవుని ఆలయం కట్టబడడానికి ఏ విధంగా అవుతున్నాం. ముఖ్యంగా నలభై సంవత్సరాలు పరిపాలన పరిపాలన చేశాడు దావీదు. దావీదు తర్వాత సొలొమోను యొక్క సొలొమోను జీవితంలో ముఖ్యంగా సంవత్సరం జరగడం అనేది చాలా అదృష్టమండి. నిజంగా ఈరోజు మళ్ళీ నిన్న వార్తలు చూసినట్లయితే పాకిస్తాన్లో క్రమేపీ జరుగుతుందండి. అంటే నిజంగా కాబట్టి అంటే దేవుడు ముందే ప్రభు చెప్పాడండి, యుద్ధాలు జరుగుతాయి, లేకపోతే కరువులు కరువులు కారకాలు జరుగుతాయి, దేనికి రాకడ దగ్గరగా ఉంది, కాబట్టి మనం బహు జాగ్రత్త పడాలని ఆ విషయం మనకు మనకు అందుతుందండి. కాబట్టి ప్రియులారా, అంటే దావీదు జీవితంలో దేనికి ఆలయం కట్టాలని అనుకున్నాడండి, నా చేతిలో కట్టాలని అనుకున్నాడు, కానీ దేవుడు ఒప్పుకోలేదు. నిజంగా దేవుడు ఆయన పర్మిషన్ ఇస్తే పర్మిషన్ ఇచ్చింటే కనుక నిజంగా అంత మక్కువ అంటే ఇష్టం అంటే నిజంగా ఆయన దేవదారు గుణంలో నివాసంలో ఉన్నప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, నేను ఎంత చక్కగా నిన్న ఆ ఇంట్లో ఉంటున్నాను, ఇదంతా కూడా ఇచ్చింది దేవుడే, నాకు ఆరోగ్యం ఇచ్చింది దేవుడే, నిజంగా నేను నివాసం ఉండడానికి దేవుడి సహాయం సహాయమే. అలాంటి దేవుడికి దేవుడిని మా దేవుడికి మా దేవుని మా నా నా యొక్క గొప్ప దేవుడు అలాంటి డేరాలో ఉండడం ఏంటి అని ఆలోచన వచ్చిందండి ఎప్పుడండి. కాబట్టి పిల్లలు మన జీవితంలో మనం మన మనం ఎంత మొక్కుగా ఉండాలి, ఇష్టం ఉండాలి, ఇష్టం ఎప్పుడైతే ఇప్పుడు మన కార్యాన్ని సఫలం సఫలం చేస్తాడండి. విశ్వాసం విశ్వాసం చూపే ప్రేమ మక్కువ, అలాగే దైవజనులుగా మేము కూడా దేవుని కొరకు చేసే పరిచర్య అన్ని కూడా కూడా దేని పని జరగ ఆగదండి. ఎందుకంటే ప్రతిదీ కూడా పాట మన జీవితంలో ప్రతి ఒక్కరి కంఠత్వం కంఠత్వం రావాలండి. ఎందుకంటే ఈ పాట పాడుకున్నప్పుడు నాకు కొంచెం ధైర్యం వస్తుంది. అంటే ఏం జరిగినా నీ చిత్తమే. కాబట్టి ఈ విషయ ఈ విషయాలన్నీ కూడా కారకుడు దేవుడే. కాబట్టి ఆ దేవుడి చేత కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఇదే ఇదైనా కూడా దేవుడే తగిన తగిన రీతిలో దావీదు రాజు రాజు గ్రంథము, మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజు గ్రంథము ప్రియులారా నిర్మించినటువంటి నిర్మించినటువంటి క్షమించండి, రాజుల గ్రంథం ఐదు అధ్యాయము. దావీదు ఆ కోటలో కాపురం ఉండి దానికి దావీదు పురమంతకంతకు వద్దిను సైన్యంలో కది ఆయనకి ముఖ్యంగా మనకి కూడా తీరుందండి. దావీదు పురమని రెండో గ్రంథము, మొదటి గ్రంథము మనం ముగించు ముగించుకుందాం. ఇంకా పాఠం ఇంకా మరలా తర్వాత రాజు తన నగరి యందు కాపురం ఉండి నాతాను ప్రవక్తను పిలిన నాతాను యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచిందంతా నెరవేర్చమనెను. దేనికి ఒక ఆలయాన్ని కట్ట కట్టాలని ఉద్దేశించి ఆయన తన కానీ నేను అది అంగీకారంతో కానీ నీ యొక్క అంగీకారంతో కానీ ఈ ఆలయం కట్టడానికి వీలు లేదు చెప్పడం చెప్పిన దాన్ని బట్టి పిల్లల ముఖ్యంగా దావీదు తర్వాత ముఖ్యంగా దావీదు జీవితంలో తన కుమారుడైన సొలొమోను గురించి, సంఘాన్ని గురించి, సొలొమోను కట్టే ఏడాధ్యాయము ఏడాధ్యాయం ఉన్నా కాబట్టి నీ దినములు వచ్చిన నీ సంతతిని నిశ్చయించి ఒక మందిరం అతడు పాపం చేసిన యెడల నరుచును అంటే ఇప్పుడు సొలొమోను దావీదు చేస్తాడు నివాసం యొక్క దావీదు చెప్పడం దావీదు చెప్పడం జరిగింది జరిగింది కుటుంబం కుటుంబం దావీదు దావి దావీదు నా ఇష్టం దావీదు నా ఇష్టం. మనం ఆ రాజ్య మనం ఆ రాజ్య నివాసులుగా నివాసులుగా ఉండాలి. ఆ పది ఆ ప్రయాణ ప్రయాణ అయితే అయితే మీరు దావీదు కట్టడం లేదు, దేవుడు ఆయన కుమారుడు ద్వారా కట్టి కట్టించాడు. కుమారుడు అంటే దావీదు దేవుని కొరకు పని ప్రభు తన ప్రాణం నుంచి రక్షించాడు. నిజంగా ఒకప్పుడు ఆ కింద వచ్చిన చూడండి ఒకసారి, ఆ కింద వచ్చి చదవండి. ఒకప్పుడు ఒకప్పుడు అంటే అంజల మనందరం కూడా ఎలా వేరేగా ఉన్నాం, కానీ ఇప్పుడు సమూహం నిజంగా పిల్లగా తిరిగేస్తుంటారు. పెళ్ళి కూడా అవును అటు విధంగా మనం ఇంకా పాఠం ఉంది ఈరోజు. అలాగే మనం కూడా మన జీవితంలో ప్రచురపరిచే వారంగా మనం ఎంత ఇంతవరకు ఓపికతో విన్న మీ అందరికీ ముఖ్యంగా మన ప్రియ సోదరులు బాగానే ఉన్నాడు. అలాగే మద్రాసు.